కార్తీక మాసంలో దీపదానం ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు దీపదానం చేయాలి అనేది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. పురాణాల్లో గోదానం, భూదానం, సువర్ణ దానం, వివిధ రకాల దానాల గురించి ప్రస్తావన ఉంది. దాంట్లో దీపదానం ఒకటి. ఈ దానం ఎలా చేయాలంటే బియ్య పిండి లేదా గోధుమ పిండిని ఆవు పాలలో కలిపి ప్రమిదను తయారు చేయాలి. ఇందులో దీపం వెలిగించి దానం ఇవ్వాలి. బియ్య పిండిలో దీపం చేయని వారు మట్టి ప్రమిదలో దీపాన్ని స్వయం పాకం కొంత దక్షిణగా పెట్టి దీపాన్ని దానం చేసే దానం ఇచ్చే ముందు పసుపు, కుంకుమ, పూలు దీపాన్ని అలంకరించి ఇవ్వాలి. సంధ్యా సమయంలో దీపదానం చేస్తే మంచిది. ఇచ్చే స్తోమత ఉన్న వాళ్ళు వెండి ప్రమిదలు బంగారు ఒత్తి వేసి దీపదానం చేయొచ్చు. దీపదానం సమయంలో సంకల్పపూర్వకంగా ఇస్తే మంచిది. ముఖ్యంగా కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఉండే 5 రోజుల్లో దీపదానము చేయవచ్చు. వ్యాసమహర్షి చెప్పిన దీపదాన మహిమ ఏమంటే కార్తీక శుద్ధ ద్వాదశి తులసికోట దగ్గరైన శివాలయం, వైష్ణవాలయంలో దీపదానం చేయాలి. ఒక ఒత్తితో దీపదానం చేసి బుద్ధిశాలి అవుతారు. 4 ఒత్తులు వేస్తే రాజు, 10 ఒత్తులు వేస్తే విష్ణు సాయుధ్యం, 1000 ఒత్తులు వేస్తే విష్ణు రూపుడు. ఆవు నేతితో దీపం వెలిగించిస్తే జ్ఞానం, మోక్షం కలుగుతుంది. నువ్వుల నూనెతో దీపదానం చేస్తే కీర్తి పెరుగుతుంది. ఇప్ప నూనె, అడవి నూనె, ఆముదం, అవిసె నూనె, ఆముదం, బర్రె నూనెతో ఆ దీపారాధన తగదు. ఒకవేళ వీటితో దీపారాధన చేయాల్సి వస్తే ఆవు నెయ్యి కలిపితే దోషం ఉండదు. ఈ దీపదానం వలన ఇంద్రుడు పదవులు పొందాడు. క్షీరాబ్ద దశ నాడు దీపదానం చేసిన దీపాల వరస చూసినా కూడా సకల పాపాలు నశిస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా.